ఏమ్మా ఎట్లా ఉన్నారు ఏంటి? ఎప్పుడు బుకింగ్ ఎప్పుడు చేశారు?
వస్తుందా?
అమౌంట్ ఎప్పుడు వచ్చింది మీకు?
అమౌంట్ బ్యాంకులో
ఎంత చార్జెస్?
ఉంటుంది
8:15 8:40. Very good. ప్రాసెస్లో మీకు ఏమైనా ఇబ్బంది అయిందా? ఏమైనా డిలే ఏమైనా జరిగిందా?
లేదు సార్, వితిన్ 24 అవర్స్లో వస్తాం.
డెలివరీ అయినా 24 అవర్స్లో వస్తుంది. Very good. దాంట్లో తీసుకోలేదు, ఇదే ఫస్ట్?
ఇదే ఫస్ట్.
ఏం పోయింది సార్? ఏం చేస్తుంటారు?
నేను వుడ్ వర్క్ కార్పెంటర్.
అచ్చా, అందుకేనా ఇవన్నీ? ఐసీ. Okay, very good. So ఇది ఎన్నికల ముందు హామీ ఇచ్చాం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, దాన్ని నిలబెట్టుకున్నాం. సరేనా? సో మీరందరూ కూడా మహిళల కోసం ప్రత్యేకంగా జాగ్రత్తగా ఉపయోగించుకోండి.
సో మూడు ఫ్రీ అయితే మూడు కొనుక్కుంటే సరిపోతుంది.
That was the idea. మనం మన మేనిఫెస్టోలో పెట్టినప్పుడు 4 నుంచి 5 సిలిండర్లు ఉపయోగపడుతుంది వాడతారనేది మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్. దాన్ని బట్టి మనం అందుకే మనం కొత్తగా క్రియేట్ చేసాం కదా, కోటి మందికి ఇస్తున్నాం కదా. కోటి మందికి ఇచ్చేటప్పుడు అంటే మీరు కష్టపడుతున్నారు, మీకు సహజంగా వాళ్ళు ఇచ్చేది మామూలే, అది దాని గురించి కాదు. కానీ దీపం ఇస్తున్నాం కదా అని చాలా చోట్ల అడిషనల్గా తీసుకుంటున్నారని అవి మానుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ ఇంత కష్టపడి సంవత్సరానికి మేము 2800 కోట్లు ఖర్చు పెడుతున్నాం ఈ ప్రోగ్రామ్కి, ఓకేనా? సో దయచేసి డెలివరీ బాయ్స్ అందరూ కూడా మీరు మాట్లాడుకుని తిరుపతిలో ఎక్కడ కూడా మీరు అడిషనల్గా తీసుకోబాకండి, ఓకేనా? ఎందుకంటే గవర్నమెంట్ ఇంత కష్టపడి అందించే ఈ కార్యక్రమం సర్వే చేస్తున్నప్పుడు ఏమొస్తుందంటే డెలివరీ అప్పుడు డబ్బులు తీసుకోవాలని వస్తుంది, అది కొంచెం ఇబ్బంది. Very good. Police ఏమవుతావు పోలీసులో?
ఏ పోలీస్
అదే లేక చదువుకోవాలి కదా ఫస్ట్, మంచి మంచి చదువుకొని ఎగ్జామ్స్ పాస్ అయ్యి. గుడ్. సో మీరు తిరుగుతూ ఉంటారా ఊర్లు?
వుడ్ వర్క్ అంతా అన్ని చోట్ల చేస్తాను.
మార్కెటింగ్ ఎక్కడ చేస్తారు మరి సరుకు అంతా?
అంటే బిల్డింగ్స్
Definitely it be useful.
Wood work చేస్తూ ఎల్ఎల్బి ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను.
అవునా? Oh, very good,
Pawan Kalyan ఇన్స్పిరేషన్తో మేము చేస్తాము.
super, very good, very good.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు దీపం 2 పథకం కింద ఏదైతే ఎన్నికల ముందు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారితో కలిసి మేము కూటమి ప్రభుత్వంలో ఏర్పడకన్నా ముందు ఇచ్చిన హామీ ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామనే కార్యక్రమాన్ని రెండో విడత ఈరోజు తిరుపతిలో ప్రారంభించుకోవడం ఎంతో అదృష్టంగా నేను భావిస్తున్నాను. మొదటి విడత కూడా